అరే నువ్వా? నువ్వెప్పుడొచ్చావు?
జస్ట్ ఇప్పుడే వచ్చాను.
ఓ, ఇప్పుడే వచ్చావా? Come join me. ఏమైనా తాగుతావా?
No thanks.
నీకు తెలుసా నిన్న మీ ఏజెన్సీకి నేను ఎందుకు వెళ్ళాను?
మా ఏజెన్సీకి మీ యాడ్ ఏజెన్సీ కాంట్రాక్ట్ ఇవ్వడానికి.
నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయడానికి. కానీ నిన్ను కలుసుకున్న తర్వాత నా ఆలోచన మార్చుకున్నాను.
అంతగా నాలో ఉన్న గొప్పతనం ఏంటి?
గొప్పతనం నీలో కాదు, నాలో ఉంది. నేను కరెక్ట్ టైంలో కరెక్ట్ వ్యక్తిని కనిపెడుతుంటాను. కానీ నువ్వు వేరు.
అర్థం కావడం లేదు.
నువ్వు వచ్చి నా దగ్గర జాయిన్ అవ్వు. నేను డబుల్ పేమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
కొత్త వ్యక్తుల కోసం పాత వ్యక్తులను వదిలేయడం నాకు అసలు ఇష్టం ఉండదు. మీకు నేను ఒక స్క్రాచ్ ఫిలిం తయారు చేసి చూపిస్తాను. అది మీకు నచ్చిందంటే తర్వాత మాట్లాడుకోవచ్చు.
నువ్వు ఏం చేయదలుచుకున్నావో అది చెయ్యి. I'm sure నువ్వు ఏం చేసినా నాకు నచ్చుతుంది.
ఇందులో బడ్జెట్ డీటెయిల్స్ ఉన్నాయి. రేపు ఉదయంలోగా మీరు దీన్ని శాంక్షన్ చేసి ఆఫీస్కి పంపించండి.
రేపు ఉదయానికి ఈ సాయంత్రానికి మధ్య ఎంతో పెద్ద రాత్రి ఉంది. నేను మీ ఏ రాత్రిని కూడా వేస్ట్ చేయాలనుకోవడం లేదు. Pen.
Oh oh yes, thank you thank you. Okay madam, నేను నేను ఈ రాత్రికి I mean I mean ఈ రాత్రికే నేను వర్క్ స్టార్ట్ చేస్తాను.
యాడ్ ఫిల్మ్ చాలా బాగుంది.
బాగానే ఉంది, కానీ లీలావతికి మాత్రం నచ్చకూడదు. ఒకవేళ నచ్చిందంటే నీ పోస్ట్లో ఆదిత్య ఎంటర్ అవుతాడు, అర్థమైందా?
ఇదంతా ఏంటి? It's it's complete nonsense. మన సంస్కృతి సంప్రదాయాల్ని కించపరిచేలా ఉంది.
I think it's great. మన కంపెనీ ఇమేజ్కి ఇది పర్ఫెక్ట్గా ఉంది. Good job. నువ్వు చేసిన ఈ పనిని వేరెవ్వరూ చేయలేరు.
Good job.
Thanks.
Why don't you come with me? మనం దారిలో కంపెనీ లోగో హోర్డింగ్స్ గురించి డిస్కస్ చేద్దాం.
కానీ ఈ టైంలో
ఈ టైంలోనే ఈ టైంలోనే వెళ్ళాలి. Time is money my friend.
నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు? మీరు నాతో డిస్కస్ చేద్దాం అన్నారు కదా.
రిలాక్స్, నాతో రా వెళదాం. Come on.
Sorry ma'am, నేను వర్క్ టైంలో తాగను.
కానీ నేను తాగే టైంలో వర్క్ చేయను. ఎంత వర్క్ చేస్తే మెదడు అంత అలసిపోతుంది. నువ్వు నా కంపెనీ కోసం అలాగే నా కోసం చాలా ఎక్కువ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు నువ్వు ఒక గ్రేట్ జాబ్ చేసావే, దానికోసం నీకు నేను ట్రీట్ ఇవ్వదలుచుకున్నాను. So come on, let's go and dance.
No, నాకు ఇంట్రెస్ట్ లేదు.
As you wish.
Du hast mich.
Love is, love is, love is in the air.